ఎంతమంది హ్యాపీగా ఉన్నారు? ఎంతమంది హ్యాపీగా ఉన్నారు? నిరాశలో ఉన్నారా? బయటకు వచ్చారా? దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఫైనల్గా ఏం చెప్తున్నాడు? కలవరంలో ఉండొద్దు, నెమ్మదిగా ఉండు, నీ ప్రాణాన్ని చెప్పు, నీ హృదయానికి చెప్పు, నా మీద ఆనుకోమని చెప్పు అని ఆయన. ఎందుకంటే నువ్వు కలవరంలో ఉండి, నువ్వు ఆవేదనలో ఉండి, నువ్వు నెమ్మది లేకుండా ఉంటే ఆయన ప్రశాంతంగా ఉండడు. ఇప్పుడు అది వచ్చిన గొడవ. లేకపోతే నువ్వు ఏడిస్తే ఆయనకే, ఇప్పుడు నువ్వు ఏడిస్తే నాకేమ్మా, నువ్వు ఏడిస్తే నీ పక్కన ఉన్న ఆమెకే, అవునా? పక్కన వాళ్ళ ముఖాలు చూడండి, ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకోండి. పెళ్లి చూపులు కదా, ఆడవాళ్ళ ముఖాలు ఆడవాళ్ళు చూడటానికే చూడండి. చూడు పక్కన వాళ్ళ ముఖం చూడు. నువ్వు ఇప్పటిదాకా ఏడుసి ఉండొచ్చు, నీ పక్కన ఆయన నవ్వుతున్నాడు. ఇప్పుడు నువ్వు ఏడిస్తే నీ పక్కన వాళ్ళకి ఏమమ్మా, నువ్వు ఏడిస్తే నీ పక్కన వాళ్ళకి ఏమయ్యా? కానీ నువ్వు ఏడిస్తే నీకు నీ పక్కన నీ పక్కన వాళ్ళకి లేదా నీ వాళ్ళకి ఏమన్నా అనిపించకపోవచ్చు. కానీ నువ్వు ఏడిస్తే ఆయన బాధపడతాడు. అది వచ్చిన గొడవ. నువ్వు ఏడిస్తే ఆయన చూస్తా ఊరుకోలేడు, నువ్వు కన్నీరు గారిస్తే ఆయన ఓర్చుకోలేడు. ఎందుకంటే ఆయనకి నీకున్న అనుబంధం అలాంటిది. అది నువ్వు భయం గుప్పెట్లో, కలవరంలో, ఆ ఆవేదనలో నువ్వు అలాగ బతికి ఏడుస్తూ ఉంటే ఆయన చూస్తా హ్యాపీగా ఉండే దేవుడు కాదు. అందుకే ఇన్నిసార్లు ఇన్ని రకాలుగా నీకు చెప్పి ధైర్యపరుస్తున్నాడు. నువ్వు అంటావు మళ్ళీ ఇంకొకటి నిరాశ, ప్రభు మరి ఏది నీ కార్యం ఏదని నువ్వు అడుగుతావు. ఆయన అంటాడు, నా సమయం రావాలి కదా, నాకు కొంచెం టైం ఇవ్వు, నా సమయం రావాలి కదా, అప్పుడు మెరుపు మెరిసినట్టు నా కార్యం నీకు చూపిస్తాను, కొంచెం జస్ట్ టైం ఇవ్వు నాకు, నాకు టైం. మెకానిక్ దగ్గరికి బండి తీసుకెళ్తే వాడు వెంటనే చేయిపెట్టి బాధ అంటాడా? మొత్తం చూస్తాడు దేని ఏం చేయాలో. సార్ వారం రోజులు పట్టిద్ది అంటాడు. అప్పచెప్పి రావటమే. మూడు రోజులు పట్టిద్ది అంటాడు, అప్పచెప్పి రావటమే. సార్ రెండు రోజులు పట్టిద్ది సార్, రెండు రోజులు మొత్తం క్లీన్ చేసి ఇస్తాను అంటాడు. కొద్దిగా టైం ఇవ్వాలిగా. భలే పని, నేను వెంటనే ఇస్తామని వచ్చానే, వెంటనే అంటే అంటాడు, వెంటనే అంటే గంటలో అంటాడు. ఏం సార్ గంటలో అన్ని రిపేర్లు పెట్టుకొని కనీసం మూడు రోజులు పైన పట్టింది సార్, చచ్చినట్టు ఇచ్చి రావాలి. మెకానిక్ రిపేర్ చేయడానికి కొంచెం టైం ఇవ్వాలి కదా. అట్లాగే దేవుడు చేయాల్సిన రిపేర్లు కొన్ని ఉంటాయి. ఆయన రిపేర్లు చేసిందా కొంచెం టైం ఇవ్వాలి కదా దేవుడికి. ఆయన కార్యాలు జరిగిందా కొంచెం టైం ఇవ్వాలి కదా. దడపడితే ఎట్ట? తపన ఉంటుంది, తపన ఉంటుంది. ఆ తపన తీయటానికి ఒక టైం ఉంటుంది. ఎంతమందికి అర్థమైంది? ఇక చాలు. కాబట్టి అప్పటిదాకా కొంచెం నిదానించు, వెయిట్ చేయి, నిమ్మలపడు, నిమ్మలపడు, నన్ను నమ్ము, ప్రశాంతంగా ఉండంట. ధైర్యం తెచ్చుకుందాం, దేవుని కోసం నిలబడదాం.